ఏంది మరి మొన్నటిదాకా why not one seventy five why not one seventy five మా జ- జగనన్న ఎందుకు గెలవలేడు అన్నావు, మరి ఏంది మరి ఎంత దారుణమైన పరిస్థితి?
ఇప్పుడు కూడా మేము why not one seventy five అంటున్నామండి, why not eleven అంటలా. ఇప్పుడు కూడా మాది why not one seventy five reading, why not eleven అనేది ఎందుకు అంటున్నాం? ఎక్కడ తేడా జరిగింది మాకు అర్థం కావట్లా. ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పు ఎక్కడ తేడా పడింది ఇప్పటికీ మాకు అర్థం కావట్లా. దేవుడు కరుణిచ్చాడు, ప్రజలకు అన్నీ న్యాయమే చేశాడు, ఎక్కడ తేడా వచ్చిందో అర్థం కావట్లా, రుజువులు లేవు, ఏం చేయలేను అని మా నాయకుడు చెబుతున్నాడు.
అంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి ఇప్పుడు ఇలాగే దేవుడు కరుణిచ్చాడు అనుకోవాలంటారా, లేదంటే వెనక రుజువులు రుజువులు లేవు అనుకోవాలంటారా?
అలా ఎలా అంటామండి? అప్పుడు సంపూర్ణ మెజారిటీ ఇచ్చారు కాబట్టి పక్కంగా చక్కగా జరిగింది అనుకున్నాము. ఇవాళ కొద్దిగా మాకు తేడా వచ్చిందని అనుకుంటున్నాము, రుజువు లేని కాబట్టి ఏం చేయలేము సార్, పక్క ఆధారాలు ఉండాలి ఏదైనా మాట్లాడాలంటే అని మా నాయకుడికి అనుమానం. కానీ రుజువులు లేకపోతే ఏం చేయలేము కాబట్టి ఐదు సంవత్సరాలు చూస్తా కూర్చోవటమే. అది బలం సరిగ్గా లేదుగా మాకు, సంఖ్యాబలం ఉంటే ఏదైనా ఫైట్ చేయొచ్చు. ప్రజా తీర్పుకి మళ్ళీ ప్రజాయాత్ర బిగించేస్తాం.
మళ్ళీ ప్రజాయాత్ర
అంటే మొన్న చనిపోయారు కదా జగన్మోహన్ రెడ్డి గెలవలేదని, అందుకోసం మళ్ళీ వాళ్ళ ఓదార్పు యాత్రగా దాన్ని జగన్ కంటిన్యూషన్ ఐదు సంవత్సరాల ప్రజాయాత్ర బిగించేస్తానని నేను అనుకుంటున్నా.
అనుకుంటున్నావు. ఏందన్న అసెంబ్లీకి రాడా?
అసెంబ్లీ రాకుండా నేను ప్రమాణ స్వీకారం చేశాం కదండి, పదకొండు మంది వచ్చి ప్రమా చట్టాన్ని గౌరవిస్తాం, అన్నిటికి వస్తాం, యాత్ర యాత్రే, సభ సభే.
అది కాదన్నా, మరి ప్రమాణ స్వీకారం చేసినాడు ఒక ఐదు నిమిషాలన్నా కూర్చోవాలి కదా అసెంబ్లీలో, ఎందుకని కూర్చోలేదంటారు?
ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా, బాబు టెన్త్ పాస్ అయ్యి బంపర్ మెజార్టీ మార్కులు వచ్చినాయి. మరి ఆ డిప్రెషన్ ఉంటుంది కదండి మాకు. ఇప్పుడు ఇటు నుంచి ఆ గట్టు నుంచి ఈ గట్టుకు వచ్చాం, మరి ఎంత బాధ ఉంటుంది.
అది కాదన్నా, మరీ ప్రతిపక్షం కూడా లేకుండా ఇంత దారుణమైన పరిస్థితి అంటే అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూసేది ఏముంది, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తాము, శిరస్స తల వంచి నమస్కారం పెట్టాం, ఓడిపోయిన దాన్ని మేము ఎక్కడా తప్పు పడతల్లా. చట్టం తన పని తను చేసుకొని పోయింది, మేమేం చేసేది లేదు, ముగ్గురు ఒకటయ్యారు, ఏం చేయలేడు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజాయాత్రతో బిగించేసి మళ్ళీ ప్రతి ఒక్కరిని మళ్ళీ పుంజుకుంటూ వచ్చి why not one seventy ఫైవ్కి ఒక్కడి దక్కకుండా గెలుస్తాం
మళ్ళీ ఒక్కటి తగ్గకుండా ట్వంటీ నైన్లో.
ట్వంటీ నైన్లో అని మా ఉద్దేశం.
అది కాదు, ఇప్పుడు మొన్నటిదాకేమో అందరూ పేద ప్రజలందరూ మా పక్కనే ఉన్నారు, మాకే ఓట్లు వేస్తారు, అవ్వాతాతలు మాకే ఓట్లు వేస్తారు అన్నారు. మరి ఇప్పుడేమో ఆ ఓట్లన్నీ ఏమైపోయినాయి, ఈవీఎంఎల్ ట్యాంపరింగ్ జరిగిందనే మాట మీ నాయకుడు ఎందుకు వాడుతున్నాడు మరి?
ఏం తక్కువ చేశాడు రాజన్న బిడ్డ? రాజన్న బిడ్డ అందరికీ న్యాయమే చేశాడు, అవ్వలకు కానీ, వృద్ధాపించలు కానీ, స్కూళ్ళకు కానీ, అమ్మ ఒడి కానీ, ఓబీసీ కానీ, ఈ పథకాలు ఏ పథకం కానీ తప్పు పడతాం లేదు.
అంటే
ఆరోగ్యశ్రీ కానీ ప్రజల తీర్పు మరి ఎందుకు మరి కడుపులో మంట మండింది అర్థం కావట్లా. ఎక్క
అంటే ఇక్కడ ప్రజలందరూ అంటుంది ఏంటంటే కనుక వేసాడు మా డబ్బులే కదా అంటున్నారు కదా మరి,
అంటే గిట్టని వాళ్ళు చెప్పాలి కానీ ఆయన ఏ రోజు కూడా ఏమన్నాడు, మీ ఇంట్లో ప్రతి కుటుంబం మీ బిడ్డ తప్పు చేయడు, తప్పు చేసి నాకు ఓటేయొద్దని చెప్పింది. ఏ సీఎం చెప్పాలి నాకు ఓటేయొద్దని.
అందుకని వేయలేదంటారా?
మేము అలా అలా ఆయన ఏం చెప్పాడు, నేను మీ ఇంట్లో కుటుంబంలో లబ్ధి పొందుతుందే నాకు వేయండి బిడ్డలారా అక్కల్లారా, నా వల్ల లబ్ధి పొందు నాకు ఓటు వేయొద్దని చెప్పాడు.
ఇప్పుడు మీరు అన్న మాటకే వద్దాం, జగన్మోహన్ రెడ్డి మాటనే మా ఇంట్లో లబ్ధి జరగలేదు కాబట్టి మేము ఓటేయమని చెప్పి జనాలు ఓటేయలేదంటారా?
రికార్డులో డబ్బులు తీసుకున్నట్టుంది కదండి ప్రతి ఒక్కరు మూడు వేలు ఓడిపోయే ముందు కూడా మూడు వేలు ఇచ్చిపోయాడు కానీ పాపం పింఛను.
మూడు వేల పెన్షన్లు ఎప్పటి నుంచో ఇస్తున్నారు కదండి, ఈయనిచ్చేది ఏంది?
అప్పుడు అప్పుడు బాబు గారు ఏమన్నాడు, అట్లా కుదరదని చెప్పి ఆపిచ్చాడు కదా, వాలంటీర్లు రద్దు అన్నాడు, ఇప్పుడు వాలంటీర్లు కొనసాగిస్తాం అన్నాడు, రకరకాలు చదువుతున్నాడు. మరి ఏదేమైతే తెలియదు, మరి మనకు అర్థం కావట్లా అర్థం కావట్లా. పరిపాలన వచ్చి ప్రమాణ స్వీకారం చేశాడు. మా మా జగన్మోహన్ రెడ్డి దత్త విశాఖపట్నం లాడ్జింగ్ మొత్తం కంప్లీట్ బుకింగ్ అయిపోయినాయి పదమూడు తారీఖు ప్రమాణ స్వీకారం అని.
ఏంది లాడ్జీలు?
తొమ్మిది కంప్లీట్ ముప్పై కిలోమీటర్ ఒక్క లాడ్జి కూడా ఖాళీ లేవు, మొత్తం కంప్లీట్ విజయసాయి రెడ్డి బొత్స మొత్తం ఆడే కూర్చున్నారు. ఏది మొత్తం ఖాళీలన్నీ తర్వాత మాకు ఆలోచన తేడా వచ్చింది, మేము సద్వినియోగం మేము మొత్తం రద్దు చేసుకున్నాం.
అంటే ఇప్పుడు రిజల్ట్ రాకముందలే అక్కడ వేదికలు సిద్ధం చేసుకొని మర్చిపోయారు. ఋషికొండ కూడా బుక్ చేసుకున్నారంటగా బాగా.
ఋషికొండ గవర్నమెంట్ ఇప్పుడు రాష్ట్రపతి కానీ ప్రధాని కానీ వస్తే అతిథుల కోసం దాచిపెట్టిన కొండ తప్పితే ఆ కొండ మా కొండ కాదు,
మరి రోజే చెప్పింది కదా జగనన్న కొండ అది, త్రీ మ్యాన్ కమిటీ చెప్పింది మా జగనన్న ఈ కొండ మీద ఉండటానికేను, కొండ మీద కట్టుకుంటే తప్పేముంది, శ్రీశైలంలో మల్లన్న కట్టుకున్నాడు, తిరుపతిలో వెంకన్న కట్టుకున్నాడు, సింహాద్రిలో అప్పన్న కట్టుకున్నాడు, మా జగనన్న కట్టుకుంటే తప్పేంది అని అడిగింది కదన్నా.
అది ఆమె వ్యక్తిగతం అండి. జగన్మోహన్ రెడ్డి కూడా మేము దేవుళ్ళ భావిస్తాం కానీ కట్టుకుంటే కట్టుకోవచ్చు కొండ. ఇప్పుడు నాకే కనుక నా ఎకరా పొలం ఉంది రాజధానిలో ఒక గుడి కట్టించి రోజు వంద మందికి అన్నదానం చేస్తా జగన్మోహన్ రెడ్డి గురించి, రోజు ప్రతిరోజు ఇచ్చా అన్నదానం.
దేవని
దేవుడని
ఏ విధంగా దేవుడయ్యాడు?
నాకు దేవుడు అండి, పబ్లిక్ దేవుడు నేను అంటలా, నాకు దేవుడు అని అంటున్నా. అని నమ్మేవారు ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఇందాక నేను అడిగిన ప్రశ్నకి మీకు ఆన్సర్ చెప్పాల నాకు ఇంకా. మా ఇంట్లో మీ ఇంట్లో ఓ మంచి జరిగితేనే ఓటేయండి అన్నారన్నావు, మంచి జరగలేదు కాబట్టి జనాలు ఓటేయలేదంటావా?
అవును అవును కరెక్టే. అలా అంటలా మా నాయకుడు మా మా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నాడంటే ఎక్కడో ఈవీఎంలో తేడా తగ్గింది, ఏదైంది అర్థం కావట్లా, ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ చూస్తున్నాము, ఓటింగ్ కూడా ఫ్యాన్ కనపడుతుంది దాంట్లో చూస్తే చెక్ చేస్తే తర్వాత అది ఎటుపోయింది అర్థం కావట్లేదు.
అంటే ముందుగా ఎట్ట తెలిసింది ఆయనకి ఫ్యాన్లో బా ఫ్యాన్కి పడుతుందని?
స్క్రీన్ మీద చూసుకుంటున్నారు కదా, నీకు తెలుస్తుంది కదా ప్రతి ఒక్కరికి ఎవరు ఇప్పుడు నువ్వు వేసిన ఓటు నీకు తెలిసిపోయింది కదా, అది నా ఓటు అనుకుంటున్నా నేను, ఆయన చూడలో వచ్చాడా, ఇప్పుడు నువ్వు పోతే నీ ఓటు కూడా నాదే అనుకుంటున్నావు.
అంటే ఎవరైనా వెళ్తే కనుక నాకే ఓటేస్తున్నారు అనుకున్నారు.
అక్కడ అంటే ఇప్పుడు పింఛన్ డబ్బులు కానీ నవరత్నాల పైన మొత్తం మాయే అనుకున్నాం. ముప్పై లక్షల కుటుంబ ఇళ్ళ కానీ ఈ ఓట్లు మొత్తం మాకే బాధ్యత. నా ఎస్సీ నా బీసీ అన్నాం కదా, మరి నా ఎస్సీ ఏడిపోయారు, నా బీసీ ఏడిపోయారు, నా మైనార్టీలు ఏడిపోయారు అర్థం కావట్లా.
అంటే ఈ పెరిగిన ధరలు మద్య మద్యమే బాగా దెబ్బ కొట్టిందంటారా?
మద్యం అంటే ఆయన ఏం చెప్పాడు, అంచెలంచెలుగా పెంచుకొని పోయి ఆకాశానికి లేపుతా అన్నారు రేటు. ఆకాశానికంటే రేటు అంటే మనిషి తాకుండా చేస్తా అన్నాడు. మన కుటుంబం తాగపోతే ఆ వల్ల సంవత్సరానికి ఒక ఇరవై వేలు లాభమే.
అవును, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు కదా.
నిషేధం కంప్లీట్గా ఆఫ్ చేస్తా అన్నాడు దిగిపోయేటప్పటికి. ఒక కుదరకపోతే అంచెలంచె రేటు పెంచుతా అన్నాడు. రూపాయలు ఏడు
ఆ మాట అనలేదుగా ఇప్పుడు, ఫస్ట్లో కూడా అనలా.
ఇప్పుడు కాదు, ఫస్ట్ ప్రమాణ స్వీకారం అన్నాడు అన్నాడు ఏడు వేల రూపాయలు చేస్తాను, హై క్లాస్ పీపుల్ తప్పితే లో క్లాస్ తాగటానికి లేదు అన్నాడు.
మరి ఇప్పుడు లో క్లాస్కి కూడా దొరకకుండా చేశాడు అంటావా? లో క్లాస్కి దొరికేటట్టు చీప్ మందు వదిలాడంటావా?
చీప్ ముందని అంటే ఎట్లా? ఇప్పుడు లీటర్ వెయ్యి రూపాయలు ఖర్చు ఉండదు, పదివేలు ఉండదు. ముందు ముందే ముందులో క్వాలిటీ తేడా. అదే తాగమని నువ్వు ఓపుకుంటే ఇంత తాగు ఏమైంది, ఇంత తాగాలేదు కాకాయ.
మరి అదే కొట్టిందంటారు, మందు బాబులే గట్టి గుద్దారంటావా ఈసారి?
మేము ఎవరు గుద్దారంటలా, ఎస్సీలు గుద్దలేదు, మైనార్టీలు గుద్దలేదు, అందరు గుద్దలా.
ఎందుకని గుద్దలేదంటావు?
మేము గుద్దామనుకుని వాళ్ళు గుద్దలా. అది ఎక్కడో చాలా జరిగింది.
అంటే ఎక్కడ తేడా జరిగింది వీళ్ళందరి దగ్గర? ఎక్కడ తేడా పడ్డాడు జగన్మోహన్ రెడ్డి?
ప్రజలు తీర్పిచ్చారు, మనం అన్నీ న్యాయమే చేశాము, మనం దుమ్ము కొట్టారు. కాకపోతే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి యుద్ధం చేసి మళ్ళీ ప్రయాతలు
అంటే అప్పుడే అప్పుడే ఇక ఓదార్పు యాత్ర మొదలు పెట్టబోతున్నారు అన్నమాట. అయితే అంటే అక్కడి నుంచే మొదల మళ్ళీ.
ఇవాళ ఇడుపులపాయ పోతున్నాం కదండి. మళ్ళీ అక్కడ ఎస్టేట్ ఉంది కదా మన ఇడుపులపాయలు, ఆ నుంచి మొత్తాన్ని పిలిచి మళ్ళీ అక్కడ పార్టీ మీటింగ్ పెట్టుకొని మొత్తం ఇన్ఛార్జీలు మొత్తం రెడీ చేసి మళ్ళీ యాత్ర బిగిన్ అయ్యిద్ది. పదకొండు తక్కువ చేయకాకండి. మా ఫస్ట్ అంతా మా సంఖ్యాబలం రెండు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు. మా స్థాయి ఎక్కడ పోయింది? ఇరవై ఒక్క ఎంపీలు, ఇరవై మూడు మంది ఎంపీలు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు. అంటే ఇండియా చరిత్ర హైయెస్ట్ రికార్డు.
అంటే అంటే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే అసలు మరీ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఇంత దారుణమైన స్థితికి ఏ పార్టీ అనేది లేదు ఇంతవరకు చరిత్రలో. ఎందుకంటే రా రాజకీయ చరిత్రలో ఎందువల్ల అంటావు?
మనం చేసుకునే పుణ్యఫలాన్ని బట్టి ఇస్తారండి. ఇప్పుడు మేమే తప్పు చేయాలా, జనానికి మేలే చేశాము, ఎక్కడో కొద్ది తేడా జరిగింది. ఆ తేడా అర్థం కావట్లా.
అంటే ఆ తేడా అంటే కనుక మనం చేసిన ఏదైతే అవినీతి అక్రమాలే వల్ల అంటావా?
లేదు, అవినీతి అనే మాట అనక ఎక్కడైనా ఒక రూపాయి బిల్ల అవినీతి చేసిన మా నాయకుడు ఈ సెకండ్ రాజీనామా చేస్తాం. సీఎం పదవి మాకేందంటే పదవి కోసం వ్యామోహం కాదు, జనానికి సేవ చేయటానికి సీఎం పదవి మాకు.
ఏమాత్రం సేవ చేశాడంటావు ఇంట్లోంచి బయటకు రాకుండా?
ఎందుకు చేయలేదండి? ఇల్లు ఆయన సొంత ఫోన్ లేదండి ఇప్పటికీ. ఆయనకు ఒక ఫోనే లేదు ఎప్పటికీ. ఆయన తన నెంబర్ తెలియదు. ఎవడో వాళ్ళ పిఏలు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీ
సరే, ఫోన్ లేకుండా బాబాయ్ హత్య కేసులో బాబాయ్ చచ్చిపోయాడని ముందుగానే ఎట్ట తెలిసిందంటావు మరి?
వాళ్ళ పిఏలు ఉంటారు కదా సార్, వాళ్ళ నెంబర్కు చేస్తే చెప్పొచ్చు మీ బాబాయ్ చనిపోయా అంటే. అప్పుడు తెలుసుకున్నాడు, లైవ్లో చూసి టీవీ చూసుకున్నాడు. టీవీ లైవ్ చేస్తే హార్ట్ అటాక్ అని చెప్పి విజయసాయి రెడ్డి జ్యోతి చూశాడు అంతే.
అంటే విజయసాయి రెడ్డికి ముందుగా ఎట్ట తెలిసింది మరి హార్ట్ అటాక్ అని?
ఆయన టీవీ చూసిన వాళ్ళు వీళ్ళంతా అవినాష్ రెడ్డి అంతా టీవీలో చూసి చెప్పేవాళ్ళు ఎవరైనా, ఎవరు ఫోన్ లేవు వాళ్ళకి, సొంత ఫోన్ అనేది ఇప్పటికీ లేవు వాళ్ళకి.
ఎవరికి లేవు ఫోన్లు, ఎవరికి లేవు.
ఆయన ఎంపీ అండ్ సీఎం, ఆయన సొంత ఫోన్ లేవు.
ఏ అవినాష్ రెడ్డికి ఫోన్ లేదంటారు. వివేకా గారు చనిపోయినప్పుడు ఆయన వెనకమాల, జగన్ వెనకమాల నుంచున్నప్పుడు ఫోన్ని జాగ్రత్తగా ఇట్ట పట్టుకొని నుంచున్నాడు కదా.
ఇంట్లో వాళ్ళు ఫోన్ జోలో పెట్టుకున్నారండి. ఇప్పుడు ఈ ఫోన్ ఉంది నాదే, మా పిల్లలదో మా అమ్మాయిదో ఎవరో వాళ్ళు ఉంటుంది అంతేగాని ఫోన్ లేదంటే ఫోన్ ఆయన లేదన్న.
ఫోన్ లేదా, పెన్ను కూడా లేదా?
పెన్ను ఉంటుంది లేని పెన్ను పక్కన తీసుకుంటాంగా రాసుకోవటానికి, పేపర్ ఉండాలిగా. ఇప్పుడు పెన్ను ఉంటుంది రాసుకో, చేయమే రాసుకోగా, పేపర్ ఏదో కావాలి కదా.
సరే, ఇవన్నీ తర్వాత ఇప్పుడు ఓడిపోయారు, తర్వాత మీ ప్రణాళిక ఏంది మరి?
ఐదు సంవత్సరాలు జనంలో ప్రతి జనంలో ప్రతి ఒక్క మహిళలు కానీ ప్రతి నా బిడ్డలు కానీ అందరిలో తిరుగుతాం, ప్రతి ఒక్కరిని కలుస్తాం, సేవ చేస్తాం.
తిరిగి ఏం చెబుతారు? ఏం చెబుతారు అంట? తిరగడానికి కారణం ఏంది?
మీరు ఎందుకు తేడా చేశారో మాకు అర్థం కాలేదని చెబుతాం. మళ్ళా ముందుకు రావటానికి ప్రయత్నం చేస్తాం. తప్పుంటే సరిదిద్దుకుంటాం, ఏమైనా ఉంటే లేదని అనుకుంటున్నాం, ఉంటే సరి చేసుకుంటాం.
అంటే అన్నీ తప్పులే అంటావు అయితే?
తప్పని నేను అంటలా, మా నాయకుడు చేసిన దాంట్లో తప్పు ఏదైనా ఉంటే కొద్దిగా పైసా వంతు సరి చేసుకొని ముందుకు నడుతా ప్రయత్నిస్తాం.
అంటే తప్పు ఉంటే సరి చేసుకుని నడుపుతా అంట.
తప్పు లేదనుకుంటున్నాం, ఒకవేళ ఉందని చేత సరి చేసుకుంటాం. ఇప్పుడు ఏదైనా సరి చేసుకోవాలి మనం. ఇప్పుడు స్కూల్ పిల్లగాడు పోతాడండి, వంద మంది ఉంటారు, అందరూ ముందు పెంచడం కూర్చున్నాం, వాడు తొంభై వచ్చి నాకు ఎనభై వచ్చినాయి, తప్పేవరిది? మాస్టర్ది.
ఎట్ట మాస్టర్ అయితే చదువుకున్న పిల్లాడి కాదా?
ఇప్పుడు ఒకడు తొందరగా స్పీడ్గా లాగలేడు, వాడికి ఇంకోసారి చెప్పాలా, వాడికి అర్థమైతే వాడికి అర్థం కాదు. అర్థమయ్యేవాడు అని చెప్పేవాడిని ఎక్కువగా మనం మందలించకూడదు, తక్కువ చదివిన వాడిని మందలించకూడదు. ఇద్దరికి ఒకటే చెప్పాడు, ఇంకో అవకాశం వాడికి ఇస్తే కొద్ది బుర్ర వచ్చింది బాగా.
వచ్చిద్దంటారా ఈసారన్నా?
డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
నమ్మకం ఉందా మీకైతే?
నమ్మకం కాదు, వచ్చేది మేమే.
ఎప్పటికే
ప్రతిపక్షం లేకుండా చేస్తాం. Why not one seventy five ప్రతిపక్షం ఉండదేహ, వన్ సైడే.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతిపక్షంలో కూర్చోటానికి సిద్ధమా, లేదంటే అధికార పక్షంలో రావడానికి మళ్ళీ ప్రయత్నమా?
అదేంది మీరు రివర్స్లో మాట్లాడుతున్నా, నాకు అర్థం కావట్లా. నేనేం చదువుతున్నా, why not one seventy five అంటే అర్థమైంది? కంప్లీట్ మాదే అని చదువుతున్నాం, మీరేమన్నా ప్రతిపక్షంలో కూర్చుంటారా అంటున్నారు. అలా అంటే ఎలా అండి?
అంటే ఈ ఐదు సంవత్సరాలు ఈ ఎమ్మెల్యేలను కాపాడుకోగలడంటారా జగన్మోహన్ రెడ్డి?
ఏ పోయినసారి జైల్లో పద్దెనిమిది ఏళ్ళు కాపాడుకోలేదు మేము, ఒక్కడు పోయారు చెప్పండి. పద్దెనిమిది ఏళ్ళు జైల్లో ఉన్నాగా, గుర్తుందా మీకు?
పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు అసలు సీట్లు లేవుగా మీకు, అందరు రెండేగా.
రెండైనా అడిగిపోయారు మాకు, జారుకోలేదు ఎవడు, అందరూ ఉన్నాం అక్కడే.
అప్పుడు మరి చెల్లి ఉందా పక్కన? ఇప్పుడు ఆ చెల్లి ఎక్కడ ఉంది?
మేము వదిలిన బాణమే కదండి ఆమె.
ఆ బాణం ఏమైంది ఇప్పుడు?
ఏమండి, కుటుంబం లేదని ఉంటే వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం చెప్పకూడదుగా. వ్యక్తిగతం అంటే ఇప్పుడు మీ
అంటే ఆ బాణమే గట్టిగా గుచ్చుకుందంటావా ఇప్పుడు మీకు?
మా బాణం ఎక్కడికైనా పోయింది, మా వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఇంట్లో అమ్మాయి బయటికి పోయిందండి, ఆ బాణం వాళ్ళ ఇంటికి పోవచ్చు, మీ ఇంటికి పోవచ్చు, ఇంకో ఇంటికి పోవచ్చు. రేపు వచ్చి ఆ బాణం మా ఇంటికి రావచ్చు, చెప్పలేంగా.
తిరిగి మీ ఇంటికే గుచ్చుకుందంటావా ఈసారి?
గుచ్చుకుందని అంటలా, మరి రేపు మా ఇంటికి తప్పు తెలుసుకుంటే ఆమె వచ్చింది. ఆయన ఏ తప్పు చేయాలా, ఆడపిల్ల పెళ్లి చేసి పంపించాడు, తప్పేముందండి? ఎవడైనా చేయాల్సింది ఉంటే వాళ్ళ నాన్నకి తీసుకోమన్నా జగన్ రాజారెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి తీసుకోవాలా. వాటాలా ఉంటే జగన్ ఏం చేస్తాడు?
అంటే రాజశేఖర రెడ్డి ఇచ్చింది కూడా ఇవ్వలేదంటగా.
అలా ఎందుకు ఉండదండి? ఆ వాటా రాసిపోయాడని చెప్పారు అప్పుడు ఆమె చెప్పింది.
రాసి వెళ్ళినప్పుడు మరి సాక్షి టీవీలో వాటా నాకు ఇవ్వలేదంటుంది మరి ఆమె.
ఎత్తుకదా నేనే చెబుతాను, నాకు కూడా ఇవ్వాలండి. అది అట్ట కరెక్ట్ అయితే రికార్డ్స్ ఉండాలిగా, ప్రూఫ్ ఉండాలి కదా. ఇప్పుడు నీకు నేను డబ్బులు బాగా
సరే కానీ మొన్నటిదాకా సాక్షి టీవీలో రాజశేఖర రెడ్డి బొమ్మ ఎత్తేసారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకని పెట్టారంటావు?
మళ్ళీ ప్రజాయాత్ర బిగిన్ అవుతుంది, బొమ్మ మేము తీసేయాలా, అప్పుడు ఖాళీ లేదని తీసేసి పక్కన పెట్టాం. ఇప్పుడు మళ్ళీ అవసరం కదా మళ్ళీ పెట్టుకుంటున్నాం.
అవసరం కాబట్టి వాడుతున్నారు,
అవసరం మా అవసరం కాదు, అప్పుడు ఖాళీ లేదని తీసేసి ఇప్పుడు అవసరాన్ని పెట్టుకుంటున్నాం అంతే.
ఇప్పుడు అవసరం మీది కాబట్టి పెట్టుకుంటున్నారు అంతే.
బొమ్మ తీయటం అనేది ఉండదండి. మా మేనిఫెస్టోలో రాసాడు బొమ్మను చూసుకొని కావాలంటే.
ఇప్పుడు అవసరం కాబట్టి మళ్ళీ రాజశేఖర రెడ్డి బొమ్మ వచ్చిందంటావు.
ఓ సైడ్ విజయమ్మ బొమ్మడు, ఓ సైడ్ రాజశేఖర రెడ్డి బొమ్మడు.
ఇప్పుడు విజయ మేడం ఇంతకీ
అమెరికా పోయిందన్నారు, వచ్చిందన్నారు మొన్న, తెలియదు. ఆమె ఎక్కడుంటే ఏముందండి, ఆమె తన కొడుకు కోసమే చేసింది. ఇప్పుడు ఆమె అక్కడ అమెరికాలో ఉన్నా, బాంబేలో ఉన్నా, లేకపోతే జపాన్లో ఉన్నా కొడుకే త్యాగం చేయమంటుంది.
సరే ఇవన్నీ కాదు, మరి సొంత తల్లి ఓటేయొద్దనే తలకి జనాలు ఓటేయలేదంటారా?
సొంత తెలుగు ఓటు అయితే చెప్పలేదండి.
నా కూతురికి న్యాయం చేయండి అంటారు అంటే
అంటే అది ఫేక్ అండి, పుట్టించారు మన వాళ్ళు యూట్యూబ్లో.
ఏ పుట్టించేది ఏంది? ఆమె సొంతంగా మాట్లాడిన వీడియో.
ఆమె ఏం చేస్తుంది, రెండు కళ్ళు మనయ్యే, ఒక కన్ను ఇంకో కన్నును పడుచుకుంటుందండి.
ఆ మాట చెప్పింది జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ చెప్పలా.
ఇప్పుడు ఈ కన్ను ఈ కన్నును పడుచుకుంటుందా? పడుచుకోదు కదా.
కన్ను కన్ను ఎట్ట పొడుచుకునేది?
అదే అంతే, ఇద్దరు ఒకటే ఆమెకి.
మరి ఒక కన్ను కోసమే నాకు కూతురు ఓటేయండి అని ఎందుకు చెప్పింది?
అలా చెప్ప తెలంగాణ ఆమె చూసుకుంటుంది, ఆంధ్ర ఏం చూసుకుంటే ఇద్దరు కలిసి చూసుకుంటారు బాగా అంది.
తర్వాత ఎలక్షన్ల ముందర ఒక వీడియో వదిలింది అన్నా, నా కూతురు ఓటేయండి అని, అందుకనే కొడుకు ఓటేయలేదంటారా జనాలు?
ఏమని ఏదో కూతురు మీద కొద్దిగా ప్రేమ ఉంటే అనొచ్చే కానీ ఆమె ఓటేద్దామని మాత్రం మాకు పడపోయి. ఇప్పుడు పదకొండు సీట్లు ఎలా వచ్చి ఆమె ఏమంటే వచ్చినాయా?
ఓహో, అంటే పదకొండు సీట్లకు మాత్రమే కావాలని నా ప్రచారం చేశారనమాట మీరు.
పదకొండు తక్కువ చేస్తారండి, పదకొండు
పదకొండే మధ్యలో ఐదేగా పీక్కుంది జనాలు.
లక్ నెంబర్ జీరో రాకుండా వచ్చింది, ఒకటి కాకుండా పదకొండు వచ్చి ఎంత అదృష్టం చూసుకో మాకు. పదకొండు, that is my challenge.
మరి ప్రతిపక్షం హోదా కూడా లేదు కన్నా,
హోదా దేనికండి, మా సీఎంఏ హోదా.
సీఎం లేడుగా ఇప్పుడు,
అవును, జగన్మోహన్ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎస్కాట్ పెంచుకుందాం, ముప్పై మంది పెంచుకుందాం మేము సొంతంగా.
సొంతగా పెట్టుకున్నారు. అంత భయం ఏంది?
గవర్నమెంట్ డబ్బు ఖర్చు భయం కాదండి, గవర్నమెంట్ డబ్బు ఖర్చు చేయం. మీరైతే ఏం చేస్తారు?
ఏ మొన్నటిదాకా రోడ్లో పెట్టారుగా దాదాపు రెండు వందల యాభై మంది పోలీసుల్ని, ఆ ఇంటి చుట్టూ బారికేడ్లు పెట్టారు కదా పైన కూడా.
సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో వాడుకుంటామండి. అధికారం పోయిన తర్వాత మీలా మేము సెక్యూరిటీ, గవర్నమెంట్ సెక్యూరిటీ అనుకో.
మరి ఆ ఫర్నిచర్ ఎందుకు పంపించలే ఇంతవరకు?
ఎంత చెప్పండి డబ్బులు ఇస్తామని చెప్పాడు మా ఎవరైనా కొడాలి నాని గారు.
అదే మాట కోడలు చెబితే ఎందుకని ఏడిచారు మీరు మరి అప్పుడు?
ఆయన ఎమ్మెల్యే కాబట్టి నేను సీఎం కాదు, అట్ట అడుగుతాం.
ఎట్టా మరి అడగాలి కదా.
చట్టం తన పని తను చేసుకుంటా పోయి మనం అడగకూడదు. డబ్బులు ఎంత చెబితే ఇస్తామన్నారు, కొడాలి నాని గారు చెప్పాడు ఇస్తామని.
మరి ఆ చుట్టూరు దగ్గర గ్రిల్స్ కూడా ఉప్పదీసి ఇస్తారా?
కాస్ట్ చేసుకోమన్నారండి, కాస్ట్ చేసుకుంటే ఎంత డబ్బులు ఇస్తామన్నారు.
చేస్తా ఉన్నప్పుడు ఆ చుట్టూరుతో ఉపయోగించిన గ్రిల్స్ కూడా ఉప్పదీసి ఇవ్వాలి కదా.
అన్ని కాస్ట్ చేసుకోమని చెప్పి గిలిసేంది చెక్కేంది ఏదున్నా ఇస్తామని చెప్పారుగా. మేము ఆయన లేనివాడు కాదుగా, ఇస్తాను సిద్ధమే, ఏ కన్నా ఇస్తాం.
చేస్తారు అయితే.
ఒక్కరు
మరి ఇన్ని రోజులు ఎందుకని ఇవ్వాలా?
పోయి పది రోజులే కానీ డిప్రెషన్లో ఉన్నాగా.
ఏం డిప్రెషన్లో ఉంటే ఇవ్వటానికి అప్పుడు కూడా ఆయన అదే డిప్రెషన్లో ఉన్నాడు అనుకోవచ్చు కదా.
ఏమంటే సీఎం డిప్రెషన్ ఎమ్మెల్యే డిప్రెషన్ ఒకటేనండి.
సీఎం కంటే స్పీకర్ గొప్ప అండి.
మా లెక్కలే మేమే గొప్ప, ఆయన సీఎం స్పీకరు, మేము సీఎం, మేమే గొప్ప అనుకోవాలా.
సీఎం కూడా స్పీకర్కి దండం పెట్టాలి,
పెట్టాలంటే అక్కడ గురువు గారు పెడతాం, బయట పెట్టాం. అది
అందుకని బయట వచ్చి గుణపం పెట్టారా?
అట్లే మేము పెట్టంలేండి. ఎవరైనా
అందుకే జనాలు ఇప్పుడు గట్టిగా ఇచ్చినట్టున్నారు మీకు.
ఏం కాదు, అది గౌరవంగా తీసుకుందాం. మేము
సరే అయితే
జనం ఇచ్చే తీర్పు గౌరవంగా తీసుకుందాం. ఎక్కడ పొల్లెత్తుకో మేము పాదయాత్ర
అంటే మళ్ళీ పాదయాత్ర మొదలా? ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఈసారి?
ఎక్కడ తగ్గేలేదు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ లెగవాలో తెలుసు.
అది కాదు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పాదయాత్ర మళ్ళీ?
ఇచ్చాపురం ఇడుపులపాయ,
ఇచ్చాపురం నుంచి మొదలు పెడతారా, ఇడుపులపాయ నుంచి మొదలు పెడతారా?
ఇడుపులపాయలు ప్రార్థన బిగించేసి బిగించేస్తాడు.
ఇవాళే మొదలు పెడతాడు అంటారు.
మొదలు కొబ్బరికాయ కొడతాడు, తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు.
అంటే ఐదు సంవత్సరాలు నడుస్తూనే ఉంటాడు ఇక.
ఐదు సంవత్సరాలు అయితే మరి పది సంవత్సరాలు చెప్పలేం కదండి.
ఓహో, ఐదు సంవత్సరాలు ఏమైనా కావచ్చు, పది సంవత్సరాలు ఏమైనా కావచ్చు, నడక మాత్రం కామన్ అంటారు.
అంటే రేపు సీఎం రేపు సీఎం అయినా మేమే నడగాలి కదా నడక, అందుకోసం ముందే పది కావచ్చు.
ముందుగానే ప్రాక్టీసు.
ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలి.
ఓకే అన్న.